హాయ్ అందరికీ. మా చిన్నప్పుడైతే మా అమ్మ మస్తు చేస్తుండే ఇట్లా మంచిగా రొట్టె దాల్చిన తర్వాత నెయ్యి రాసి ఇట్లా చక్కెర స్ప్రెడ్ చేసి దాన్ని మళ్ళీ ఫోల్డ్ చేసి ఇట్లా మడత రొట్టెలు అంటారు కదా, మళ్ళీ అట్లనే తాల్చి మంచిగా నెయ్యి వేసి కాల్చి ఇస్తుండే, మస్తు తింటుండిమి. ఇప్పుడు కూడా స్టిల్ నేను మా పిల్లలకి ఇదే అలవాటు చేసిన, నేను కూడా ఎప్పుడైనా ఏదైనా తినాలనిపిస్తే ఇట్లా రొట్టె మంచిగా చక్కెర రొట్టె చేసుకొని తింటాము. కాల్చిన రొట్టె మీద చక్కెర వేసుకొని తినే కన్నా ఇట్లా మడత రొట్టెలాగా చక్కెర వేసి కాల్చుకొని తింటే ఉంటుంది అబ్బాయి ఎమ్మి అసలు. నిజంగా పిల్లలకు బయట ఇట్లా వాటికన్నా కేక్స్ అవి ఇవి అనేదానికన్నా ఇట్లా చక్కెర చపాతి చేసి పెట్టుండ్రి, అస్సలు మస్తు తింటారు. అందులో కొంచెం నెయ్యేసి కాల్స్తే ఇంకా బ్రహ్మాండంగా ఉంటుంది. మా అమ్మ ఏం చేసేదంటే ఇట్లా ఆ చక్కెర స్ప్రెడ్ చేసినప్పుడు యాలకుల పొడి కూడా వేసేది, మస్తు ఉంటుంది ఇంకా.